Hello hi friends, నేను మీ Varshith. Welcome to driving lover you and me. మనం ఇవాళ కల్వకుర్తిలోని అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ స్ప్రేయర్స్, మా ఇది గడ్డి చుట్టలు, balers, all types of machines అవైలబుల్గా ఉన్నాయి. మనం ఇవాళ వచ్చి స్ప్రేయర్స్ గురించి తెలుసుకుందాం. అన్న పేరు వచ్చేసి అన్న.
హాయ్, నా పేరు నవీన్ అండి. నేను అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ నుండి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మీకు వీడియోలో కనిపించే మిషన్ వచ్చేసి tractor mounted 2 in 1 spray అంటారు. ఇది రెండు రకాల స్ప్రేయింగ్ చేయగలుగుతుంది. ఒకటి పైప్తో సహాయంతో, ఇంకోటి పీటో ఆపరేటెడ్ సహాయంతో. ఇందులో వచ్చేసి దీని గురించి చెప్పాలనుకుంటే ఇది వచ్చేసి 500 లీటర్ల 5 లేయర్ ట్యాంక్ వస్తుందండి, heavy duty tank. And pump వచ్చేసి కూడా నటరాజ్ పంప్ వస్తుంది. పంపు రకాల్లో రకరకాల మోడల్స్ ఉన్నాయి. 7.5 HP, 10 HP greaseless and 12 HP and అన్నిటికంటే బెటర్ ఇంకోటి శక్తి పంప్ అని ఉంటుంది. రకరకాల మోడల్స్ ఉంటాయి. కస్టమర్కి కావాల్సిన విధంగా చూస్ చేసుకోవచ్చు. ముందుగా ఈ ఆటో స్ప్రేయింగ్ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటే ట్రాక్టర్ వెళ్ళే ప్రదేశంలో ఎక్కడైనా సరే ట్రాక్టర్ వెళ్ళే ప్రదేశంలో ఈ రెండు గన్నుల సహాయంతో మనం ఈజీగా ఒకే మనిషి డ్రైవర్ సహాయంతో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు ఈజీగా. లైక్ పత్తి కానీ, మినుము కానీ, కంది కానీ, మిర్చి కానీ ట్రాక్టర్ వెళ్ళే ప్రదేశంలో ఎక్కడైనా సరే 180 డిగ్రీస్ వరకు కవర్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ లెఫ్ట్ 15 ఫీట్లు, రైట్ 15 ఫీట్లు, 12 నుండి 15 ఫీట్లు అలా మనం పెట్టుకునే ప్రెషర్ని బట్టి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు ఈజీగా. దీంతో ఈ సిస్టమ్ సదుపాయంతో మన టైము, ఆదాయం అన్నీ కలిసి వస్తాయి. టైం తక్కువే, ఆదాయం పెరుగుతుంది, శ్రమ కూడా తగ్గుద్ది. ఇప్పుడు ఇది వచ్చేసి టోటల్ జీరో సిస్టమ్ అండి. ఈ సిస్టమ్ వచ్చేసి ఇది వచ్చేసి మన పీటో ఆపరేటర్ సిస్టమ్తో కింద ఎక్సెల్ వస్తుంది, ఎక్సెల్ నుండి డైరెక్ట్ పులి వస్తుంది. ఇక్కడ ఏ మోటార్ లేవు, ఎలాంటి మిషన్ లేవు. సింపుల్ ఓన్లీ ఇట్లా ఈ పుల్లి ఆపరేటర్తో ఇది సింపుల్గా రొటేట్ అవుతుంది. 180 డిగ్రీస్ ఈజీగా అవుతుంది. ఎలాంటి బ్రేకేజ్ ఉండదు, ఎలాంటి ఆయిల్ చేంజ్ చేసుకునేది ఉండదు. జీరో మెయింటెనెన్స్ అంటే జీరో మెయింటెనెన్స్. ఎంతసేపు ఉన్నా ఆ రెండు బేరింగ్లకి మనం గ్రేజింగ్ చేసుకోవాలి అంతే, సింపుల్గా. ఇది వచ్చేసి రైతుకి చాలా యూజ్ అయ్యే సిస్టమ్, జీరో మెయింటెనెన్స్ సిస్టమ్. ఈ పుల్లి ఆపరేటెడ్ సిస్టంలో కదిలే బాలు ఎక్కడ ఉన్నా సరే కానీ టాకాలు బుషులు కాకుండా ప్రతి ఒక్క దగ్గర బేరింగ్లే అమర్చించబడది. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రతి ఒక్కటి బేరింగే. ఇది జస్ట్ మీరు ఆయిలింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఎన్ని ఎన్ని రోజులైనా ఈజీగా పనిచేస్తుంది, ఎలాంటి బ్రేకేజ్ లేకుండా. నార్మల్గా మోటార్లు ఉంటాయి, గేర్ బాక్సులు ఉంటాయి, ఏవేవో ఉంటాయి, ఏవి కరెక్ట్గా పనిచేయవు, మెయింటెనెన్స్ ఉంటుంది, ఆయిల్ చేంజ్ చేసుకునేది ఉంటుంది, సో మెనీ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇదేముందంటే ఎంతసేపు ఉన్నా ఓన్లీ పుల్లి ఒక్కటి తిరిగేది. అండ్ అలాగే మనం వచ్చే గన్స్ కూడా రకరకాల గన్స్ ఉన్నాయండి. టర్బో గన్స్ ఉన్నాయి, జెట్ గన్స్ ఉన్నాయి, సిరామిక్ గన్స్ ఉన్నాయి, ఇటాలియన్ గన్స్ ఉన్నాయి, ఎస్ఎస్ గన్స్ ఉన్నాయి, బ్రాస్ గన్స్ ఉన్నాయి. కస్టమర్కి అనుగుణంగా కస్టమర్కి ఏది కావాలనుకుంటే ఆ చాయిస్ తీసుకోవచ్చు. మనమైతే అన్నిటికంటే బెస్ట్ మాకు అనిపించింది ఏదైతే ఈ ఎస్ఎస్ గన్ మనం ఎక్కువ రికమెండ్ చేస్తాము. ఇది మాత్రం super successful model. In case ఏమైనా మెయింటెనెన్స్ ఉన్నా కానీ అన్ని పార్ట్స్ దొరుకుతాయి, ఈజీగా తక్కువ రేట్లో మంచిగా పనిచేస్తుంది. ఫ్లవర్లు మంచిగా పనిచేస్తుంది, డిస్టెన్స్లో కూడా ఎక్కువ డిశ్చార్జ్ అనేది ఎక్కువ ఇస్తుంది. ఇది ఇప్పటివరకు మనం ట్రాక్టర్ వెళ్ళే ప్లేస్లలో ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి, అది ఏ విధంగా నడుస్తుంది, ఆ మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుందని మనం తెలుసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ట్రాక్టర్ వెళ్ళలేని ప్రదేశాల్లో ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి, ఎంత సులభంగా ఉంటుంది కూడా చెప్తాను. ఇది వచ్చేసి హెవీ 400 మీటర్లు వచ్చే రీల్ అండి. ఇది ఆటో రీలింగ్ సిస్టమ్ అంటారు. దీనికి 300 మీటర్ల పైపు చుట్టబడుతుంది. అది కూడా 10 mm హై క్వాలిటీ ఉంటుంది. దీనికి కూడా సేమ్ ఎస్ఎస్ గానే ప్రొవైడ్ చేయబడుతుంది. ఇక్కడ లాక్ సిస్టమ్ ఉంటుంది. ఈ లాక్ సిస్టమ్ ఇక్కడ చేసుకొని మనం ఈ విధంగా తీసుకెళ్ళిపోవచ్చు. జస్ట్ ఒకటే రైతు సింపుల్గా ఈ విధంగా తీసుకెళ్ళవచ్చు. ఇలా 300 మీటర్ల వరకు మనం తీసుకెళ్ళవచ్చు. మళ్ళీ చుట్టుకునేటప్పుడు జస్ట్ ఈ గన్ ఇప్పేసుకొని ఇట్లా ఎలాగో ట్రాక్టర్ నడుస్తూ ఉంటుంది కదా పీటీఓ, ఈ జస్ట్ క్లచ్ సాయంతో ఇది ఇలా అంటే ఇది ఆటోమేటిక్గా ఇలా చుట్టుకుంటూ ఉంటుంది. ఈ రీల్ సింపుల్గా మనం ఇట్లా పట్టుకోవాలి అంతే. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఒకే రైతుతోని ఒకే మనిషితోని పని అంతా అయిపోవాలనేది మెయిన్ కాన్సెప్ట్.
Labour free.
రైతులకు ఈ మధ్య లేబర్ సమస్య ఉంది కదా, సో అందుకని లేబర్ ప్రాబ్లం లేకుండా ఉన్న ఒక వ్యక్తితో పని చేసుకునే విధంగా ఇది తయారు చేయబడింది. ఇది కూడా వచ్చేసి total zero maintenance, high quality bearings ఉంటాయి అండ్ హైడ్రాలిక్ పైప్ వస్తుంది. అన్నిటికంటే బెటర్ ఏంటంటే హై క్వాలిటీ ట్విస్టర్ అండి. ఇది total brass twister, heavy duty. మీరు 500 మీటర్లు పెట్టినా కానీ దీనికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు ఈ ట్విస్టర్కి.
ఇది వచ్చేసి ఇప్పుడు ఈ మిషన్ ఏ విధంగా నడుస్తుందో తెలుసుకుందాము. ఇది వచ్చేసి ట్రాక్టర్, ఇక్కడ వచ్చేసి ట్రాక్టర్ పీటీఓ అటాచ్మెంట్ ఉంటుంది, పీటీఓ జాయింట్ ఉంటుంది కదా, సేమ్ రోటోవేటర్ తగిలించినట్టు దీనికి కూడా పీటీఓ తగిలించుకోవాలి. నార్మల్గా సాధారణంగా బయట దళారులు అమ్మేది ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడ చిన్న ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ సాయంతో తిరుగుతుంది. అందులో మెయింటెనెన్స్ వచ్చే సమస్యలు చాలా ఉంటాయి. ఇది ఏంటంటే మనం సింపుల్ లాజిక్ ఇచ్చేసిన సింపుల్ లాజిక్తో తయారు చేయబడింది. ఇది రెండు వైపులా బేరింగ్సే ఉంటాయి. ఒకవేళ మన బ్యాడ్ టైమ్స్లో కూడా ఇరిగిపోతే రైతు అప్పటికప్పుడే ఎలాంటి పని ఆపుకోకుండా అప్పటికప్పుడు చేంజ్ చేసుకునే సదుపాయం అయితే దీనికి ఉంది. సింపుల్ మెకానిజంతో ఉంది. ఇక్కడ బేరింగే, ఇక్కడ బేరింగే, ఓన్లీ మనం గ్రేజింగ్ చేసుకుంటే సరిపోద్ది మెయింటెనెన్స్ విషయంలో. ఇంకోటి బాడీ ఇంజనీరింగ్ కూడా ఏ విధంగా ఉంటుందంటే నార్మల్గా దళారులు ఇచ్చేది ఏంటంటే ఇది ఇక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ వరకు క్లోజ్ చేస్తారు, ఇది ఇక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ వరకు క్లోజ్ చేస్తారు. ఎందుకంటే కాస్ట్ కంట్రోల్ చేయడానికి, డబ్బులు మేలించుకోవడానికి. మనది టోటల్ ఫుల్ బాడీ ఇచ్చేసి దానికి ఎక్స్ట్రా సపోర్ట్ కూడా ఇచ్చినాం. పంప్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో ఏదైతే ఇది వచ్చేసి 12 HP pump Nataraj. మన దగ్గర రకరకాల కలెక్షన్స్ ఉన్నాయి సార్. ఒకటి వచ్చేసి 7.5 Nataraj, 10 HP Nataraj, 12 HP Nataraj and Shakti pump అన్నిటికంటే దృఢంగా పనిచేసేది. అది ప్రీమియం క్వాలిటీ కస్టమర్స్కి మాత్రమే ఇస్తాం. అది ఈ 4 రకాలు ఉన్నాయి. లేదు కస్టమర్కి నాకు వేరే వేరే చాయిస్ కావాలనుకుంటే ఆ ఫెసిలిటీస్ కూడా మనం ఇచ్చేస్తాము. ఓకేనా? వేరే
దీనికి ఆటో ఫిల్లింగ్ సిస్టమ్ ఉందా అన్న?
దీనికి ఆటో ఫిల్లింగ్ సిస్టమ్ ఆటోమేటిక్గా ఫ్రీగా వచ్చేస్తుంది. దీంతో ఈ సిస్టమ్తో పాటే ఏదైతే ప్రైస్ చెప్పుకున్నామో అందులోనే 12 ఫీట్లది ఆటో ఫిల్లింగ్ పైపు మనకు వచ్చేస్తుంది.
ఫ్రీగా వచ్చేస్తుంది. ఫ్రీగానే
12 నుండి 15 ఫీట్లు ఒక్కోసారి ఒక్కోలా వస్తుంది ప్యాకేజ్, అది అలా వస్తుంది.
దీంట్లో ఆయిల్ ఎంత పట్టచ్చు?
ఇందులో 1 litre oil 20W40 bike oil just ప్రతి 40 ఫస్ట్ ఒక 40 డబ్బాలకు చేంజ్ చేసుకున్న తర్వాత పంపులకి తర్వాత మనం మెయింటెనెన్స్ ఏ విధంగా వాడుతున్నాం జస్ట్ టెక్స్చర్ చెక్ చేస్తాం కదా బైక్ ఎట్లా, ఇది కూడా అంత చెక్ చేసుకొని సింపుల్గా మార్చుకోవాలి.
20 bike oil.
చాలామంది హైడ్రాలిక్ ఆయిల్ వస్తున్నారట తెలియక, చాలామంది దళారులకి తెలియదు కదా ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలని, వాళ్ళు మిస్కమ్యూనికేషన్ ఇస్తున్నారు. ఓన్లీ బైక్ ఆయిల్ 20W40 అండి. సింపుల్గా మీరు ఎక్కడైనా కొనండి, ఆయిల్ మాత్రం ఇదే పోయండి, మీరు నష్టపోవద్దు ఎండ్ ఆఫ్ the day. మనం ట్యాంక్ గురించి తెలుసుకుందాము. ఈ ట్యాంక్ వచ్చేసి 500 లీటర్స్ కెపాసిటీ ఉన్న ట్యాంక్ అండి. ఇది వచ్చేసి 5 light tank, UV light protection ఉన్న ట్యాంక్. ఇది ఒక కంటిన్యూస్గా సంవత్సరం బయట పెట్టినా కానీ ఎలాంటి షేప్ అవుట్ అవ్వదు, కెమికల్ రియాక్షన్ అనేది ఉండదు. ఇది అగ్రికల్చర్ రికమెండెడ్ ట్యాంక్, ఇది కెమికల్ రికమెండెడ్ ట్యాంకు. ఎలాంటి కంటామినేషన్ అనేది జరగదు అస్సలు సింపుల్గా.
అన్న మీ మిషనే కొనడానికి కారణం ఏందన్న? బయట ఎన్నో రకాల మిషన్లు ఉన్నాయి కదా.
ఇది చాలా మంచి క్వశ్చన్, నేను మీకు చూపిస్తానండి. బయట రకరకాల మిషన్లు చాలామంది యూట్యూబ్లో ఎన్నెన్నో చెప్తున్నారు, ఎన్నెన్నో కహానీలు చెప్తున్నారు. ఇప్పుడు నేను సింపుల్ చెప్తాను. నార్మల్గా ఇనుము అనేది ఎన్నిసార్లు కరిగించి పోసినా ఇంకో ఇనుము తయారవుతుంది, కాకపోతే అందులో ఉన్న స్ట్రెంత్ అనేది తక్కువ అవుతుంది. అవునా?
అవును.
సింపుల్. నార్మల్గా నాన్ బ్రాండెడ్ స్టీల్ ఉంటుంది, బ్రాండెడ్ స్టీల్ ఉంటుంది, ఐఎస్ఎఫ్ మార్క్ ఉన్న స్టీల్ ఉంటుంది, నార్మల్ దానికి ఉంటుంది. ఇప్పుడు దానికి దీనికి ఆల్మోస్ట్ ఒక 3 రూపాయల నుండి 4 రూపాయలు తేడా ఉంటుంది. ఇది మొత్తం ఫ్రేమ్ తయారు కావడానికి అదే 4 రూపాయలు మనం తక్కువ చేసుకుంటే 9,000 నుండి 10,000 రూపాయలు తక్కువైపోతుంది నార్మల్ క్వాలిటీ స్టీల్తో తయారు చేస్తే. మనం మాత్రం 100% బ్రాండెడ్ స్టీల్, ఐఎస్ఎఫ్ మార్క్ ఉన్న స్టీల్ మాత్రమే వాడుతున్నాం. Let suppose మీకు చూపిస్తాను. ఇదిగో ఇదిగో ఈడుంది చూడండి, ఇది పక్కా ఐఎస్ఎఫ్ మార్క్ ఉన్న స్టీల్. 40 రకరకాల టెస్టులు అయిపోయిన తర్వాత వర్జిన్ స్టీల్ అంటారు దీన్ని. 40 రకాల రకరకాల టెస్టులు అయిపోయిన తర్వాత ఇది మార్కెట్లోకి వస్తుంది. ఇది నా లైక్ రాజస్థాను, గుజరాత్, భావనగర్ అలాంటి ఏరియాల్లో కాకుండా, ఓల్డ్ షిప్ మెటీరియల్ కాకుండా ఇది వచ్చేసి వర్జిన్ స్టీల్ అంటారు. ఇంతకుముందు వాడంది, ఇంతకుముందు కరగబోసి పోసిన స్టీల్ మాత్రం కాదు. ఇంతింత లావు పైపులు వేయడం అవసరం లేదు, క్వాలిటీ ఇస్తే సరిపోద్ది సన్నదైనా. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే ఈ బేరింగ్ సిస్టమ్ ఉంది కదా, బయట ఎవరైనా కానీ జస్ట్ ప్లేట్ సిస్టమ్ ఇస్తారు. అది చాలాసార్లు ఫెయిల్ అవుతూ ఉంటుంది, మళ్ళీ స్పేర్ పార్ట్స్ కూడా అందించలేరు ఎవరు. మనది వచ్చేసి zero maintenance system bearing.
Zero maintenance
Let suppose మన దగ్గర దొరకకపోయినా కానీ మార్కెట్లో ఏ ఆటోమొబైల్ షాప్కి వెళ్ళినా, ఏ హార్వెస్టర్ షాప్కి వెళ్ళినా మాత్రం ఈ బేరింగ్ అనేది ఈజీగా దొరికిపోతుంది.
దొరికిస్తుంది.
పుల్లీలు కూడా అన్ని సింపుల్ సింపుల్ టెక్నాలజీ. అండ్ ఇంకోటి ఏంటంటే top link system, adjustable tank system. మన బెల్ట్ అనేది లూజ్ అయ్యే కొద్దీ మనం బెల్ట్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇక్కడ 2 ఇంచుల గ్యాప్ ఉంది చూసారా, ఈ నట్టు లూజ్ చేసుకుని నట్టు టైట్ చేసుకుంటే అయిపోద్ది సింపుల్గా. మీ పని అయితే అయిపోదు అప్పటిదప్పటికి. ఒకవేళ బెల్ట్ లూజ్ అయినా కానీ 2 ఇంచుల వరకు టాప్ లింక్ అడ్జస్టబుల్ సిస్టమ్ అయితే ఉంది.
అన్నా, మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరా లేకపోతే బయట ఏమైనా తీసుకొచ్చి అమ్ముతారా అన్న?
మనదైతే 100% దళారీ సిస్టమ్ కాదండి, 100% మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. ఏది చేసినా దానికి దాని కర్త కర్మ క్రియ మనదే. మంచి చేసినా తప్పు చేసినా కానీ మనం మాత్రమే దానికి బాధ్యత వహించేది. నార్మల్గా వేరే వాళ్ళ కంపెనీ నుండి అట్లా వచ్చింది ఇట్లా ఇచ్చేసినా మాకు తెలియదు అంటారు కదా, లేదు దీనివల్ల ఏమైనా తప్పు జరిగినా కానీ 100% రెస్పాన్సిబిలిటీ మనదే, తప్పించుకుపోయేదంటూ ఉండదు. మనం మామూలుగా పెయింట్ గురించి మాట్లాడుకున్నా కానీ మనది రకరకాల టెస్ట్లు అయిపోతాయి. ఇప్పుడు మొత్తం ఫ్రేమ్ తయారైన తర్వాత బఫింగ్ అవుతుంది, బఫింగ్ అయిన తర్వాత కెమికల్ వాష్ అవుతుంది, కెమికల్ వాష్ అయిన తర్వాత ప్రైమర్ అవుతుంది, ప్రైమర్ తర్వాత ఫస్ట్ కోటింగ్ అవుతుంది, దాని తర్వాత సెకండ్ కోటింగ్ అవుతుంది. అండ్ అట్లాగే మనం వాడే నట్టు బోల్ట్లు కూడా మొత్తం ఎస్ఎస్ నట్టు బోల్ట్లు ఉంటాయి. చూడండి ఇక్కడ ఎంఎస్ అంటే ఏమి ఉండవు, సిలిం పట్టేటివి చెడిపోయేటివి అవి ఉండవు. నార్మల్లో క్వాలిటీ ఎక్కడ కనపడుతుంది అంటే ఇలాంటి విషయాలనే కనబడుతుంది. ఇప్పుడు ఈ బోల్ట్ నార్మల్ బోల్ట్ వచ్చేసి 3 రూపాయలు 4 రూపాయలు ఉంటుంది, ఇది ఒక్క బోల్ట్ వచ్చేసి 15 రూపాయలు అట్లా ఉంటుంది. ఇది రోటోవేటర్కి వచ్చే బోల్ట్ మనం వాడుతున్నాం, కనబడుతుందా? ఇక్కడ ఇటుకలు చూడండి, నట్టు బోల్ట్లు ఏవి ఎక్కడ వాడినా కానీ 100% ఎస్ఎస్ఏ మొత్తం, ఎంఎస్ అంటే ఎక్కడ ఉండదు.
అన్న, మీరు ఇప్పటిదాకా ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ 2 in 1 pump exactly price ఎంత ఉండవచ్చు?
ఈ 2 in 1 pump వచ్చేసి 10 mm pipe Nataraj 12 HP పంపుతోని 85,000 వస్తుందండి.
85,000.
ఇందులో ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ కూడా ఉంది, శక్తి పంప్ అని. అది వచ్చేసి మీకు 92,000కు వచ్చేస్తుంది. అది పర్ఫార్మెన్స్ ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ అందులోనే ఈ 2 in 1 మోడల్లోనే మీకు 10 HP pump కావాలనుకుంటే మీకు 80,000కు వచ్చేస్తుంది. 7.5 పంప్ కావాలనుకుంటే 75,000కు వస్తుంది. మీకు 10 mm పైప్ బదులు 8 mm పైప్ కావాలనుకుంటే ఇంకో 4,000 తగ్గుద్ది. గన్స్, ఈ గన్స్ కాకుండా వేరే నార్మల్ వేరే గన్స్ కావాలనుకుంటే ఇంకా కొంచెం రేట్ తగ్గుద్ది. నేను చెప్పింది టోటల్ ప్రీమియం క్వాలిటీ గురించి చెప్పాను. అలాగే మన దగ్గర రకరకాల మోడల్స్ ఉన్నాయి స్ప్రేయర్స్. ఇది వచ్చేసి 2 in 1 model కదా. ఆటో రోలింగ్ మోడల్ ఉంది, 2 in 1 model ఉంది, 3 in 1 model ఉంది, ఓన్లీ బూమ్ ఉంది, ఓన్లీ వైపర్ ఉంది, డబల్ ఆటో రోల్ ఉంది, బూమ్ ఉంది, సైక్లోన్ ఉంది, మిస్ బ్లోవర్ ఉంది, ఆటో రోల్ ప్లస్ బూమ్ ఉంది. మాట్లాడుకుంటూ పోతే మన దగ్గర ఆల్మోస్ట్ 23 రకాల
స్ప్రేయర్లు అవైలబుల్.
స్ప్రేయర్ అవైలబుల్లో ఉన్నాయి. బట్ సక్సెస్ఫుల్ మోడల్ వచ్చేసి auto roll, 2 in 1, 3 in 1, only boom. ఇవి మా సహజంగా మార్కెట్లో ఎక్కువ వెళ్తున్నాయి.
ఎక్కువ సేలింగ్ ఉన్నాయి. ఈ రేటు బార్గెనింగ్ చేసుకోవచ్చా అంటే మాట్లాడుకోవచ్చా?
రేట్ కంటే ఎక్కువ క్వాలిటీ చూడండి, రేట్ అనేది తగ్గుద్ది. కాకపోతే క్వాలిటీ చూసిన తర్వాత మీరు అడగవచ్చు అది.
క్వాలిటీకి తగ్గ రేటు, క్వాలిటీకి తగ్గ రేటు. రండి ఒకసారి విజిట్ చేయండి షాపు.
అవును,
మ్యానుఫ్యాక్చర్ ఎట్లా, ఏ క్వాలిటీ, ఏ పైపు ఎట్లా వాడుతున్నారో చూసి, మ్యానుఫ్యాక్చరింగ్ చూసి, ఒకసారి క్వాలిటీ చూసి రేటు మాట్లాడుకోండి అంటారు.
ఎస్. ఈ క్వాలిటీ చూసిన తర్వాత నెగోషియేషన్ అనేది తక్కువ చేయాలని ఎవరు మనసు ఒప్పదు. తక్కువ చేయాలని ఒక 1000 రూపాయలు ఎక్కువైనా సరేలే తీసుకెళ్ళవచ్చు అనుకుంటారు.
బయట వేరే షాప్లోకి పోయి దాని క్వాలిటీ దీని క్వాలిటీ చూసుకోవచ్చా?
నేను 100% ఫస్ట్ ఏం చెప్పాలనుకుంటున్నా ప్రతి ఒక్కరికి, బయట యూట్యూబ్లో చూస్తే 100 వీడియోలు వస్తున్నాయి, చూడండి ఒకసారి వాళ్ళ బయట క్వాలిటీ మన క్వాలిటీ. అక్కడికి వెళ్ళి కొటేషన్ తీసుకొని క్వాలిటీ చెక్ చేసుకొని మళ్ళీ మన దానికి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. రైతుకు ఆల్మోస్ట్ రైతుకి అన్నీ తెలుసు, రైతుకి ఈజీగా అర్థమైపోతుంది క్వాలిటీ ఏంటని.
మామూలుగా ఇది మన డెలివరీ ఎట్లానా, డెలివరీ చేస్తారా?
ఇప్పుడు రైతులు వచ్చి తీసుకెళ్లే సదుపాయం అంటే తీసుకెళ్ళిపోవచ్చు, లేదు లేని పక్షాన మనం డెలివరీ చేయాలంటే డెలివరీ కూడా చేయొచ్చు. రీసెంట్గా ఫ్రీ డెలివరీ ఆప్షన్ అయితే క్లోజ్ అయింది, బట్ మేబీ అతి తొందరలో మళ్ళీ ఓపెన్ అవ్వచ్చు.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఏ ఏరియా వరకు చేయగలుగుతారన్న మీరు?
ఇది వచ్చేసి మనం టోటల్ సౌత్ ఇండియా మొత్తం ఇవ్వచ్చు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక అన్ని ఏరియాల్లో ఇవ్వచ్చు, మహారాష్ట్ర కూడా ఇవ్వచ్చు.
కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర.
అండ్ ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి ఫైనాన్స్ సదుపాయం కూడా ఉంది, ఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు.
ఫైనాన్స్ కూడా.
ఈ ఫైనాన్స్ ఏ కంపెనీలు వస్తున్నాయన్నా?
అందులో ఆ టైం బట్టి రైతు ప్రొఫైల్ని బట్టి రకరకాల కంపెనీలు ముందుకు వస్తున్నాయి.
సిబిల్ స్కోర్ని బట్టి.
సిబిల్ స్కోర్ని బట్టి వస్తాయి.
ఓకే.
రకరకాల స్ప్రేయర్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయని చెప్పాను కదా. అది అన్ని రకాల ట్రాక్టర్కి, చిన్న ట్రాక్టర్ అయినా పెద్ద ట్రాక్టర్ అయినా ఏ ట్రాక్టర్కైనా, మినీ ట్రాక్టర్కి మన దగ్గర ఉంది, పెద్ద ట్రాక్టర్కి మన దగ్గర అన్ని రకాల అవైలబుల్లో ఉన్నాయి.
అన్ని హెచ్పి ట్రాక్టర్లకు అవైలబుల్గా ఉన్నాయి.
అవునండి.
ఇప్పుడు ఏ ట్రాక్టర్ల వరకైనా వరకు వచ్చా, లేకపోతే ఇంత హెచ్పి అని ఉందా?
లేదు, ట్రాక్టర్ అయితే చాలు అంతే.
ట్రాక్టర్ అయితే చాలు, దానికి పీటీఓ ఉంటే చాలు.
ఎందుకంటే లోడ్ తీసుకునేది లేదు కదా, ఫుల్ బేరింగ్ సిస్టమ్ కదా, లోడ్ తీసుకునే అవకాశమే లేదు.
ఇప్పుడు 20 HP నుంచి 75 HP వరకు ఏ బండి అయినా వాడుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు. అవును, మినీ ట్రాక్టర్ అయితే ఫ్రేమ్ చిన్నగా వస్తుంది, పెద్ద ట్రాక్టర్ అయితే ఫ్రేమ్ పెద్దగా వస్తుంది, అంతే తేడా.
ఎందుకంటే మళ్ళీ ఫ్రేమ్ ఎక్కువ ఉంటే వెయిట్ ఎక్కువ వాడి బండికి చిన్న ట్రాక్టర్ లోడ్ పడుతుంది కాబట్టి దానికి ఫ్రేమ్ చిన్న వేసేస్తారు.
అవును, అంతే అంతే.
ఓకేనా? ఇప్పుడు మామూలుగా 2 in 1 sprayer ఇది ఎంత 85 చెప్పింది కదా, 3 in 1 sprayer ఎంత ఉందన్న రేటు?
అవును, 3 in 1 sprayer అది కూడా 1,10,000 నుండి 1,25,000 మధ్యలో పంపు, పైపు, గన్నులు అన్నీ బేస్ చేసుకొని.
ఇంకా ఎక్స్టెన్షన్ బట్టి మన అనుగుణానికి తగ్గట్టు బట్టి మనం మార్చుకునే పార్ట్స్ని బట్టి రేటు మారుతుంటుంది.
అవునండి,
ఓకే అన్న, ఈ రేటు బార్గెనింగ్ చేసుకోవచ్చుగా, మాట్లాడుకోవచ్చుగా రేటు?
రేట్ బార్గెన్ చేసుకోవచ్చు,
ఖచ్చితంగా మీరు వచ్చి క్వాలిటీని చూసి రేటు మాట్లాడండి.
అంతే. నేను నా ముందు రిక్వెస్ట్ ఏంటంటే క్వాలిటీ చూడండి, రేట్ అనేది అంతే.
బయట దాంట్లోకి దీంట్లో క్వాలిటీ చూసి రేటు మాట్లాడండి,
రేట్ అనేది రూపాయి ఎక్కువ తక్కువ అవుతుంది, కాకపోతే క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్.
అవుతుంది. క్వాలిటీ మనకు లైఫ్ రావాలి.
ఇది చెప్పులో బట్టలో కాదు కదా మాటి మాటి కొనేది, ఇది లైఫ్లో ఒకసారి కొనేది, మంచిది కొనండి అంతే.
అన్న మీ దగ్గర స్ప్రేయర్లు కాక ఇంకేం అవైలబుల్గా ఉన్నాయన్నా?
మన దగ్గర గత 40 సంవత్సరాలకెళ్ళి అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో రకరకాల వ్యవసాయ పరికరాలు, ఆధునిక పరికరాలు అందుబాటులో ఉన్నాయి. మన లోకల్లో, మన మామూలు డిస్ట్రిక్ట్లో ఏ ఉన్నా కానీ ఫస్ట్ మనమే ఇంప్రూవ్ చేస్తున్నాము. లైక్ కల్టివేటర్లు, ప్లవ్వులు, డక్ ఫుట్, బేలెట్స్, గడ్డికట్టల మిషన్లు, వరాలు చెక్కే మిషన్లు, డిస్క్ రోటోవేటర్లు, అన్ని రకాల రోటోవేటర్లు, తడిలో నడిచేది, పొడిలో నడిచే రోటోవేటర్లు, అన్నిటికంటే స్టార్ ప్రోడక్ట్ మన ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేలు. అందులో 23 రకాల డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అండ్ పల్లీలు వీకే మిషను, పల్లీలు వేసే మిషను, రకరకాల విత్తనాలు వేసే machine, seed drillers,
seed drillers, ఈ మామూలుగా బుడ్డలు పట్టే మిషన్లు కూడా అవైలబుల్గా ఉన్నట్టు.
బుడ్డలు పెట్టే మిషన్లు కూడా ఉన్నాయి. మన దగ్గర బుడ్డలు పెట్టే మిషన్ వచ్చేసి 16 రకాల పంటలు పడుతుంది.
16 రకాల పంటలు మా
అవునండి, జొన్నలు, రాగులు, సజ్జలు, మినుములు, వడ్లు, పల్లీలు, కందులు,
జాలి సెట్టింగ్ చేసుకుంటే ఎన్ని 16 రకాల పంటలు పట్టుకో,
ఆ పంటకు తగ్గట్టు జాలీలు సెట్ చేసుకుంటే సింపుల్గా అన్నీ చేసుకోవచ్చు.
ఆల్మోస్ట్ మన లోకల్లో ఉన్న అన్ని రకాల పంటలు చేసుకోవచ్చు.
అవునండి,
స్ప్రేయర్ల వల్ల రైతులకు ఉపయోగం ఏందన్నా?
ఈ స్ప్రేయర్ వల్ల 100% మనం దిగుబడి పెంచుకోవచ్చు. ఎందుకంటే కారణం కూడా నేను చెప్తాను. ఇది సరాసరి స్ప్రే చేస్తుంది. కొంచెం ఎక్కువ తాన వాడి తాన తక్కువ వాడి అట్లా కాకుండా ఏకరీతిగా స్ప్రేయింగ్ కవర్ చేయగలుగుతుంది.
మనుషులతో.
తక్కువ లిక్విడ్ తీసుకొని ఎక్కువ ఏరియాని కవర్ చేయగలుగుతుంది. దీనివల్ల ఏంటంటే కెమికల్ కూడా సేవ్ అవుతుంది, మన మొక్క కూడా ఎక్కువ మందు పడ్డా కానీ మాడిపోతుంది కదా, అలాంటి నష్టాలు జరగవు.
అండ్ ఇంకోటి ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ పని చేస్తుంది, Labour free.
ఎక్కువ పని చేసుకోవచ్చు, with labour free.
And మానవ తప్పిదాలు జరుగుతుంటాయి కదా, అరే అవతాను కొట్టినాం అవతాను కొట్టలేదు అని కొన్నిసార్లు డౌట్లు కూడా ఉంటాయి కదా. ఈ ట్రాక్టర్తో కొట్టినామంటే సింపుల్గా ఆటోమేటిక్గా పని అయిపోతుంది కదా, ఎలాంటి సందేహాలు ఉండవు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ స్ప్రేయింగ్ జరిగే టైంలో ఇది మొత్తం ఈ డ్రాప్లెట్స్ అనేది కొన్ని లక్షల భాగాలుగా విడిపోతుంది.
విడిపోతుంది.
విడిపోయిన తర్వాత మొక్క మీద పడ్డప్పుడు ఫోటోసింథసిస్ ప్రకారంగా మొక్క ఏ విధంగా ఆహారం తీసుకుంటుంది, ఫోటోసింథసిస్ ప్రకారంగా తీసుకుంటుంది. సో ఇది కూడా అంతే, మొక్క అనేది కాండం కానీ ఆకు కానీ పింద కానీ పూత కానీ మొత్తం ఓ మంచిలా కూర్చి దీన్ని కవర్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే క్రిములు, కీటకాలు, పోషకాలు అన్నీ మంచిగా ఉంటాయి. పోషకాలు అంతే క్రిములు వెళ్ళిపోతాయి.
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా అన్న ఒకసారి?
స్క్రీన్పై కనబడే నెంబర్కి మీరు కాల్ చేసి, వీడియో కాల్ చేసి మీకు కావాల్సిన విధంగా ఎలా కావాలంటే అలా, మీకు ఏమైనా కస్టమైజేషన్ చేయాలంటే అలా కూడా చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు అండి. సాధ్యమైనంత వరకు రావడానికి ట్రై చేయండి, రాని పక్షంలో మేము పంపిస్తాము.
ఓకే ఫ్రెండ్స్, ఇది చూసింది కదా మన ఓవరాల్ ఇది 2 in 1 sprayer review. మామూలుగా ఇది ఎట్లా ఏంది, ఎట్లా వర్క్ చేస్తుంది, రేట్ ఏంది, దీని ఫీచర్స్ ఏంది, పంపు స్పెషాలిటీ ఏంది, ట్యాంక్ కెపాసిటీ ఏంది, స్టీల్ ఏంది, వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చర్ అంతా తెలుసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా బై చేసే వాళ్ళు ఉంటే మన కల్వకుర్తిలోని అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ దగ్గరికి వచ్చి డైరెక్ట్ విజిట్ చేసి మీరు ఎట్లా తయారు చేస్తుండే ఏందని ఒకసారి చూసి తీసుకోవాలి నేను కోరుతున్నాను. ఎందుకంటే మీరు ఒక 10 రూపాయలు పెడుతుందంటే దానికి తగ్గ లాభం ఉండాలి. మీరు ఖచ్చితంగా వచ్చి చూసి మీకు నచ్చితేనే తీసుకోండి, దీంట్లో ఎటువంటి ఫోర్స్ లేదు. మీరు బయట దాంట్లోకి దీంట్లో కూడా ఒకసారి డిఫరెన్స్ చూడండి. మీ దాంట్లోకి దీంట్లోకి ఐరన్ క్వాలిటీ అనేది ఎగ్దమ్ ఉంది. ఎందుకంటే మీకు నేను ఆల్రెడీ మధ్యలో కూడా క్లిప్స్ యాడ్ చేసి చూపిస్తా. వీళ్ళు మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆల్రెడీ ఎక్కడెక్కడనో ఆల్మోస్ట్ సౌత్ ఇండియా మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మినిమం డైలీ త్రూ ఒక 6 నుంచి 8 మిషన్స్ వరకు డెలివరీ అవుతుంటాయి డైలీ. ఆర్డర్ బేస్ ఆర్డర్స్ అనేది చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ స్క్రీన్ పై కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. మరిన్ని డీటెయిల్స్ కానీ ప్రైస్ కానీ ఏమైనా ఉంటే మీరు రేటు కూడా మాట్లాడుకోవచ్చు ఖచ్చితంగా మీరు. Okay friends, thank you for watching. Please like, share and comment. మరింటి ఇట్లాంటి కొత్త ఏమైనా మిషన్లు కావాలంటే దాని గురించి కూడా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రివ్యూ ఇస్తాను.